కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా జులై తొమ్మిదిన జరుగు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె నిర్వహించినట్లు సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి తెలిపారు. ఈ సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
బుధవారం నల్గొండ నియోజకవర్గం విస్తృత సమావేశం దొడ్డి కొమరయ్య భవన్లో జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు వీరారెడ్డి మాట్లాడుతూ కార్మికులకు ప్రమాదకరంగా ఉన్న కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు ఉపసంహరించుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం తన కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలతో కార్పొరేట్ అనుకూల చర్యలో మరింత దూకుడుగా లేబర్ కోడ్లను అమలు చేస్తుందని అన్నారు. వంద సంవత్సరాల కార్మిక వర్గ సమరశీల పోరాటాల ద్వారా సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం అన్యాయమని అన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కార్పొరేట్ అనుకూల విధానాలకు అనుగుణంగా కేటాయింపులు చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. సామాజిక సంక్షేమానికి కోతలు పెట్టి సామాన్యులపై భారాలను మోపిందని అన్నారు. కార్పొరేట్ సంస్థలకు, పెట్టుబడిదారులకు వేల కోట్ల రాయితీలు ప్రకటించిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. హమాలీ, రవాణా రంగ కార్మికులకు సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేయాలని అన్నారు. కార్మికులకు ఉపయోగపడే విధంగా మోటార్ వాహనాల చట్టం రెండు వేల పంతొమ్మిదికి సవరించాలని ఆయన అన్నారు. ప్రమాద బీమా పది లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. జాతీయ రహదారులపై డ్రైవర్లకు అన్ని సౌకర్యాలతో రోడ్డు పక్కన వసతి సౌకర్యాలు కల్పించాలని కోరారు. జాతీయ రహదారులపై డ్రైవర్లకు అన్ని సౌకర్యాలతో రోడ్డు పక్కన వసతి సౌకర్యాలు కల్పించాలని కోరారు. పెట్రోల్, డీజిల్ ధరలు, టోల్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేశారు. స్కీమ్ వర్కర్లను కార్మికులుగా గుర్తించి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అన్ని రంగాల కార్మికుల సమస్యల పరిష్కారం కోసం దేశవ్యాప్త సమ్మె జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం సిఐటియు నల్గొండ కమిటీని ఎంపిక చేశారు. కన్వీనర్గా ఔట రవీందర్, నల్గొండ మండల కన్వీనర్గా పోలె సత్యనారాయణ, తిప్పర్తి మండల కన్వీనర్గా భీమగాని గణేష్ తిరిగి ఎన్నికయ్యారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు ఎండి సలీం అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, జిల్లా కమిటీ సభ్యులు విజయలక్ష్మి, అద్దంకి నరసింహ, కోట్ల అశోక్ రెడ్డి, సలివోజు సైదాచారి, గంజి నాగరాజు, పల్లె నాగేష్, మంత్రాల మంగమ్మ, కత్తుల యాదయ్య, జేరిపోతుల సైదులు, వెంకట్రెడ్డి, సాగర్ల మల్లయ్య, ఎర్ర సౌజన్య, సరిత, మిరియాల శ్రీవాణి, పెరిక కృష్ణ, పేర్ల సంజీవ, పందుల లింగయ్య, ప్రేమలత తదితరులు పాల్గొన్నారు.
పెట్టుబడిదారులకు అనుకూలంగా మార్చేయడంతో పాటు ఈరోజు పోరాడి సాధించుకున్నటువంటి వందేండ్లకు పైగా పోరాడి సాధించుకున్నటువంటి అశేష త్యాగాలు చేసినటువంటి కార్మిక హక్కులు కూడా ఈరోజు పోతున్నాయి. ఎనిమిది గంటల పని విధానం ప్రమాదంలో పడ్డది. పన్నెండు గంటల పని విధానం తీసుకొచ్చి ఈరోజు దేశవ్యాప్తంగా బలవంతంగా రుద్దుతున్నారు. కొత్త చట్టం చేసి కార్మికుల కట్టు బానిసలుగా మార్చేటువంటి చట్టం తెచ్చారు. ఈరోజు కనీస వేతన చట్టాన్ని మార్చేశారు. ఈరోజు సంక్షేమ చట్టాన్ని మార్చేశారు. వలస సామాజిక భద్రతా చట్టాన్ని మార్చేశారు, ట్రేడ్ యూనియన్ యాక్ట్ని మార్చేశారు, సమ్మె చేసే హక్కు లేకుండా చేసేస్తున్నారు. ఇట్లా కార్మిక వర్గాన్ని హక్కులన్నింటినీ నిర్వీర్యం చేసేసి కార్మిక హక్కుల మీద దాడి చేస్తూ ధ్వంసం చేస్తూ ఈరోజు నరేంద్ర మోడీ కేవలం కార్పొరేట్ శక్తులు లేదా యాజమాన్యాల కోసమే పనిచేస్తున్నట్టుగా కనబడుతుంది.
కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్పొరేటీకరణ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ జులై తొమ్మిదిన దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు సమ్మె చేయ తలపెట్టినాయి. ఆ సమ్మెను నల్గొండ పట్టణంలో పెద్ద ఎత్తున, నల్గొండ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు నల్గొండ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సిఐటియు విస్తృత సమావేశం నిర్వహించడం అనేటటువంటి జరుగుతోంది. ఈ నల్గొండ పట్టణంలో ఉండేటటువంటి, నియోజకవర్గంలో ఉండేటటువంటి కార్మికులందరూ కూడా సంఘాలకు వ్యతిరేకంగా, జెండాలకు వ్యతిరేకంగా ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రైవేటీకరణ విధానాలని నిరసిస్తూ జరిగేటటువంటి ఆందోళనలో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునివ్వడం అనేది జరుగుతోంది.
కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక, ప్రజా, రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా జూలై తొమ్మిదిన పెద్ద ఎత్తున సమ్మె జరుగుతూ ఉంది. ఆ సమ్మె జయప్రదం కోసం ఈరోజు నల్గొండ నియోజకవర్గ సిఐటి విశ్వ సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను మారుస్తూ ఉంది. ఆ చట్టాలని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడబడాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం రద్దు చేయాలనే పది డిమాండ్ల మీద జరుగుతున్నటువంటి ఈ సమ్మెలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.